హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో కజ్జికాయలు అయితే చేస్తున్నాను. ఈ కజ్జికాయల రెసిపీ చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవైతే నిల్వ కూడా ఉంటాయి ఎక్కువ రోజులు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. అలాగే మూడు యాలకులు అయితే వేసుకుని మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా అయితే బ్లెండ్ చేసేయండి. చేసిన తర్వాత దీనిలోకి ఏ కప్పుతో పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే కప్పు వరకైనా బెల్లం వేసేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి పల్స్ మోడ్లో బ్లెండ్ చేసేసి ఈ విధంగా ఏదైనా బౌల్లో అయితే వేసేసుకోండి. ఇలా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటాయి ఇలా చేసినట్లయితే. వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టి దానిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం పప్పు ఇవి ఏమైనా మీ దగ్గర ఉన్నట్లయితే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ నేతిలో దోరగా ఫ్రై చేసుకుని అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టిన స్టఫింగ్లోకి అయితే వేసేసుకోవడమే. వేసిన తర్వాత స్పూన్తో కానీ చేతితో కానీ కలిపేయండి బాగా కలిసేట్టుగా. ఇందులో నెయ్యి కూడా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక ప్లేట్ అయితే తీసుకోండి, లోతుగా ఉన్నది తీసుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా పిండి అయితే తీసుకోండి. తీసుకుని ఇందులోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుని ఒకసారి అయితే కలిపేయండి. ఈ కజ్జికాయలు మరింత క్రిస్పీగా రావడం కోసం ఇప్పుడు నేను ఇందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేట్టు కలిపేసి ఇందులో రెండు స్పూన్ల వరకు వేడివేడి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ మటుకు వేడిగా అయితే ఉండాలి. ఇలా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, వేడిగా ఉన్న ఆయిల్ పోసాం కాబట్టి ఒకసారి గరిటతో కలిపేయండి. గరిటతో కలిపిన తర్వాత చేతితో కలపండి. ఇలా ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగైతే కలిపేసి ఇలా చేతితో అయితే తీసుకుని ఒకసారి అయితే చూడండి. ఈ విధంగా ఉన్నట్లయితే ఆయిల్ పోయవలసిన అవసరం లేదు, లేకుంటే ఇంకో స్పూన్ ఆయిల్ అయితే పోసుకోండి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ చపాతీ ముద్దలా అయితే కలిపేయాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపి మూత పెట్టేసి పదిహేను నిమిషాలు వదిలేయండి. అలా పదిహేను నిమిషాల తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. ఇలా అయితే ఉంది. ఇప్పుడైతే మరొకసారి రెండు నిమిషాల పాటు పిండిని అయితే కలపండి. కలిపిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసుకుని చపాతీల కింద అయితే చేసుకోవాలి. మీ దగ్గర చపాతీ పీట ఉంటే చపాతీ పీట మీద అయితే చేసేసుకోండి. నేనైతే ప్లేట్ మీద అయితే చేస్తున్నాను. ఇలా కొద్దిగా మైదా పిండి అయితే వేసుకుని చపాతీలు అయితే చేసేసుకోవడమే. దీన్ని వచ్చేసి మరీ పలసగాను కాకుండా అలానే మందంగాను కాకుండా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన స్టఫింగ్ అయితే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే వేసుకుని చపాతీ అంచుల చుట్టూతా వాటర్ అయితే కొద్దిగా తడి చేసి ఈ విధంగా చేతితో అయితే చేసేసుకోవచ్చు. క్లోజ్ చేసేసి దీనికి డిజైన్ కావాలంటే ఫోర్క్ అయితే తీసుకుని ఈ విధంగా డిజైన్ కింద అయినా చేసుకోవచ్చు. మీ దగ్గర చపాతీ బల్ల లేనట్లయితే ఈ విధంగా వచ్చేలా డిజైన్తో బాగా చేసేసుకోవచ్చు. అలాగే పిండి అంతటిని ఇలా చపాతీల కింద అయితే చేసేసుకుని స్టఫింగ్ అయితే పెట్టేసి కజ్జికాయల కింద అయితే చేసేసుకోవడమే. ఇప్పుడైతే చపాతీ బల్ల మీద అయితే చూపిస్తాను. ఇలా చపాతీ చేసేసిన తర్వాత చపాతీ బల్ల మీద అయితే ఈ చపాతీని పెట్టేసి మూడు నాలుగు స్పూన్ల వరకు స్టఫింగ్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత క్లోజ్ చేసేయాలి బల్లని. ఈ విధంగా క్లోజ్ చేసేసి పైన ఉన్న పిండిని అయితే తీసేయాలి. క్లోజ్ చేసినప్పుడు మటు గట్టిగా అయితే క్లోజ్ చేయాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకోకుండా క్లోజ్ చేసేసి ఈ విధంగా తీసేయండి. తీసిన తర్వాత సైడ్స్ ఏమైనా తోకల్లా ఉంటే నైఫ్తో కట్ చేసేయండి. ఇలా చపాతీ బల్ల ఉన్నట్లయితే మీరు మరింత ఈజీగా అయితే చేసుకోవచ్చు. చపాతీలు చేసేటప్పుడు మటుకు మరీ పలచగా అయితే చేయకండి, అలా అని మరీ మందంగా కూడా చేయకూడదు. ఈ విధంగా మన దగ్గర ఉన్న పిండి అంతటిని కజ్జికాయల కింద అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా అయితే మొత్తం చేసేసాను. ఇప్పుడైతే డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడి మీద ఉన్నప్పుడు కజ్జికాయలు అయితే వేసుకోవాలి. ఆయిల్ సరిపడే కజ్జికాయలు వేసేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వెంటనే మరోవైపుకి తిప్పుకోకుండా ఇవి వేగిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే తిప్పి ఈవెన్గా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత ఈ కజ్జికాయలను అయితే తీసేయడమే. ఇలా క్రిస్పీగా అయితే ఫ్రై అవ్వాలి. మంచి కలర్లో వచ్చి ఈ విధంగా క్రిస్పీగా అయితే వస్తాయి. వచ్చిన తర్వాత అయితే తీసేయండి. ఇవి తీసేసిన తర్వాత మిగిలిన కజ్జికాయలు కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవడమే. ఇవి కూడా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత తీసేయండి. ఇలా ఈజీగా అయితే కజ్జికాయలు చేసేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా కజ్జికాయలను అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మనం ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ వేడివేడిగా ఉన్న ఆయిల్ పోయడం వల్ల ఇవి మరింత క్రిస్పీగా అయితే వస్తాయి.
చూడండి, పట్టుకుంటేనే తెలుస్తుంది మీకు ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి ఇలా వచ్చినట్లయితే. దీనిలో వేసిన స్టఫింగ్ కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుంది. ఈ కజ్జికాయల రెసిపీ మీకు నచ్చినట్లయితే మరెన్నో రెసిపీస్ని చూడటం కోసం మన Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.